మీరు చూస్తుంది ముందరకు 9 news channel. Please do watch. Thank.
GRK బ్యానర్లో గాజువాకలో ఒక స్కూల్లో ఆడబిడ్డపై ఒక సాంగ్ని పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ముందుగా శ్రీ శ్రీనివాస పబ్లిక్ స్కూల్ మేనేజ్మెంట్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు బంధాలు ఎన్నున్నా ఓ ఆడబిడ్డ అని చెప్పేసి గౌరవనీయులు శ్రీ మా గురువుగారు అయినటువంటి జి ఈశ్వరరావు గారి రచనలో త్వరలో ఈ యొక్క సాంగ్ GRK YouTube ఛానల్లో రిలీజ్ కాబోతుందండి. ఈరోజు ఈ యొక్క టైటిల్ లాంచ్ కార్యక్రమం అనేది ఇక్కడ చాలా ఘనంగా జరిగింది. చాలామంది మహిళలు వచ్చారు. అలాగే మేనేజ్మెంట్ వారు ప్రత్యేకించి మాకు సపోర్ట్ చేశారండి. ఇప్పుడు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లకి సమాజంలో ఒక మంచి గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క సాంగ్ని అయితే మన ఈశ్వర గారు రాయడం జరిగిందండి. తప్పకుండా ఈ సాంగ్ మంచి హిట్ అవుతుంది. అలాగే ఏదేమైనప్పుడు కూడా మన సమాజంలో స్త్రీలకు అనేటువంటి ప్రత్యేకమైన స్థానం అనేది ఉన్నదండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ సాంగ్ని అయితే రాయడం జరిగింది. అలాగే చక్కగా ఇక్కడ వచ్చినటువంటి టీచర్స్ అందరూ కూడా బాగా మాట్లాడారు సాంగ్ గురించి. ఇప్పుడే సార్ ఏం చేశారంటే లిరిక్స్ కూడా వినిపించడం జరిగింది. చాలా బాగుందని చెప్పేసి కోరుకున్నారు, అది చాలా బాగుందని చెప్పేసి తెలియజేశారు. అలాగే ఈరోజు కీర్తన బర్త్డే అండి. మరి సార్ వాళ్ళ పాప బర్త్డే కాబట్టి బర్త్డే సందర్భంగా ఈ యొక్క సాంగ్ సంబంధించినటువంటి టైటిల్ లాంచ్ కార్యక్రమం అనేది కూడా జరిగింది. అలాగే పాప కూడా శ్రీ శ్రీనివాస విద్యానికేతన్లోనే చదువుకుంది. ఈ రోజు మంచి ఉద్యోగం కూడా చేస్తుంది. తండ్రికి తగ్గ కూతురని చెప్పేసి నిరూపించుకుంది కాబట్టి అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా మీరు స్వయం కృషితో ఎదుగుతారని చెప్పేసి కోరుకున్నాను. ఇంతటి చక్కటి కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినటువంటి శ్రీనివాస పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే మేడం గారికి, పిల్లలకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.